Hi friends, welcome to I V L Academy. ఈరోజు చిన్నగా టెక్నికల్ సపోర్ట్ ఉపయోగించి వీడియో చేయడానికి ప్రయత్నిస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు Deccan Chronicle పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు కంటెంట్ పరంగా కానీ టెక్నికల్ పరంగా కానీ ఏమైనా సలహాలు ఇస్తే తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ సలహాలు సూచనలకు అనుగుణంగా ఇలాంటి వీడియోలు ఇంకా మరిన్ని చేసి మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ఈరోజు Deccan Chronicle పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇది నిన్నటి పేపర్, ఆగస్టు పదిహేనవ తేదీ వచ్చినటువంటి పేపర్. ఇందులో ఉన్నటువంటి ముఖ్యాంశాలు తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, world leaders greet India on I Day feat. World leaders అంటే ప్రపంచ నాయకులు, గ్రీట్ శుభాకాంక్షలు తెలిపారు. ఇక్కడ వరల్డ్ లీడర్స్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ గ్రీట్ అనే వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ వరల్డ్ లీడర్ కేవలం ఒక వ్యక్తి ఉంటే ఇక్కడ వి ఫైవ్ వస్తుంది, అంటే గ్రీట్స్ అని వస్తుంది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఎవరికి తెలిపారు? ఇండియా అంటే భారతదేశానికి తెలిపారు. ఆన్ ఐడే ఫీట్, ఫీట్ అంటే ఇక్కడ ఉత్సవం అని అర్థం చేసుకోవాలి. ఐడే అంటే ఇండిపెండెన్స్ డే. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. మీకు కొన్నిసార్లు న్యూస్ పేపర్లు ఇస్తుంటారు ఆర్ డే అని. ఆర్ డే అంటే రిపబ్లిక్ డే, I day అంటే ఇండిపెండెన్స్ డే. అలాగే డి డే అని కూడా ఒకటి ఉంటుంది, అంటే ముఖ్యమైన రోజు. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. R day, I day, D day. D day అంటే చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన రోజు. I day అంటే ఇండిపెండెన్స్ డే, are day అంటే రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం ఆర్ డే అంటే. I day అంటే స్వాతంత్ర దినోత్సవం. ఇండిపెండెన్స్ డే సందర్భంగా అంటే స్వాతంత్ర దినోత్సవ రోజు సందర్భంగా ప్రపంచ నాయకులు భారతదేశానికి శుభాకాంక్షలు తెలిపారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే leaders from across the world including French President Emmanuel Macron and Russian President Vladimir Putin greeted India's leadership and the people on the seventy eighth Independence Day on Thursday. చూడండి, లీడర్స్ అంటే నాయకులు, from across the world, from అంటే నుండి, అక్రాస్ the world.
అక్రాస్ the world అంటే ప్రపంచమంతటా, ప్రపంచమంతటి నుండి నాయకులు, ఇంక్లూడింగ్ సహా, ఫ్రెంచ్ ప్రెసిడెంట్ ఫ్రెంచ్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ అండ్ మరియు రష్యన్ ప్రెసిడెంట్ రష్యన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గ్రీటెడ్. చూడండి చాలా ఇంపార్టెంట్, గ్రీటెడ్ అనేది ఇక్కడ వి టూగా ఉంది. Greet V one, greeted V two. శుభాకాంక్షలు తెలిపారు. ఇండియాస్ లీడర్షిప్, ఇండియా యొక్క నాయకత్వానికి. చూడండి ఇక్కడ ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది గుర్తుపెట్టుకోవాలి, అంటే భారతదేశం యొక్క లీడర్షిప్ అంటే నాయకత్వానికి, అండ్ మరియు the people on the seventy eighth Independence Day on Thursday, భారతదేశ నాయకత్వానికి మరియు ప్రజలకు on the seventy eighth Independence Day డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ రోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆన్ థర్స్డే వారం నాడు. చూడండి చాలా జాగ్రత్తగా గమనించండి, సెవెంటీ ఎయిట్ పక్కన టీహెచ్ అని ఉంది. రోమన్ నంబర్స్ రాసేటప్పుడు మనం ఇక్కడ అలాగే సెకండ్ అని రాయకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు రాయాలంటే కేవలం నంబర్స్ రాసేటప్పుడు మాత్రమే ఇలా రాయాలి. ఇది కూడా కొంతమందికి తెలియకపోవచ్చు, తెలుసుకోండి. ఫస్ట్ సెకండ్ అని రోమన్ నంబర్స్కి రాయకూడదు. కొంతమంది రాస్తుంటారు, నేను టెన్త్ క్లాస్ చదువుతున్నానని రోమన్ నంబర్ పక్కన ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. కేవలం టెన్త్ అని రాసేటప్పుడు మాత్రమే రాయాలి. మీరు ఇలాంటివి కూడా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, అలాగే మంచి ఇంగ్లీష్ రాస్తూ ఉంటారు కూడా. చూడండి, Prime Minister of U A E Sheikh Mohammed bin Rashid Al Maktoum said India celebration of its seventy eighth Independence Day was a testament to the nation's incredible developmental journey. చూడండి, ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రధానమంత్రి of U A E, United Arab Emirates దేశం యొక్క ప్రధానమంత్రి Sheikh Mohammed bin Rashid Al Maktoum said అన్నారు. ఇదంతా కూడా ఇతని పేరు. సెడ్ అంటే అన్నారు, వీటిలో ఉంది. ఇండియా సెలబ్రేషన్ అంటే భారతదేశం యొక్క వేడుక, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క సెలబ్రేషన్ అంటే వేడుక, of its seventy eighth Independence Day. Of అంటే యొక్క, ఇట్స్ అంటే దాని యొక్క, ఈ పక్కన అపాస్ట్రఫీ లేదు కాబట్టి ఇట్స్ అని అంటున్నాం. అలాగే సెవెంటీ ఎయిట్ డెబ్బై ఎనిమిదవ ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవం.
was a testament to the nation's incredible developmental journey. ఇక్కడ టెస్టమెంట్ అనేది నిదర్శనంగా చెప్పుకోవచ్చు. టు the nations అంటే దేశం యొక్క, ఇన్క్రెడిబుల్ అద్భుతమైనటువంటి, డెవలప్మెంటల్ జర్నీ అభివృద్ధి యాత్ర అని యుఏఈ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Rashid Al Maktoum అన్నారు. అలాగే predicting a bright future for the U S India strategic relations, Secretary of State Antony Blinken has said that the two countries share a deep bond which is founded on their shared commitment to democracy, freedom and human dignity. చూడండి, ప్రెడిక్టింగ్ అంటే అంచనా వేస్తూ, భవిష్యత్తును అంచనా వేస్తూ అనే అర్థం వస్తుంది. ఏ బ్రైట్ ఫ్యూచర్ అంటే ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు, for the U S India strategic relations అంటే అమెరికా భారత్ వ్యూహాత్మక సంబంధాలకు ఉజ్వల భవిష్యత్తును అంచనా వేస్తూ. స్ట్రాటజిక్ అంటే వ్యూహాత్మక, రిలేషన్స్ అంటే సంబంధాలు, అంచనా వేస్తూ. చూడండి, Secretary of State Antony Blinken has said that the two countries share a deep bond which is founded on their shared commitment to democracy, freedom and human dignity. చూడండి, సెక్రటరీ ఆఫ్ స్టేట్ అంటే విదేశాంగ కార్యదర్శి, Antony Blinken Antony Blinken has said అన్నారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. చూడండి, ఇక్కడ హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్, సెడ్ అనేది వి త్రీ, ఆంటోనీ బ్లింకెన్ అనేది సబ్జెక్ట్. That అని, the two countries share అంటే రెండు దేశాలు పంచుకుంటాయి, ఏ డీప్ బాండ్ అంటే లోతైన బంధాన్ని పంచుకుంటాయి, which is founded on their shared commitment to democracy, freedom and human dignity. చూడండి, ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే భాగస్వామ్య నిబద్ధతపై స్థాపించబడిందో అదే డీప్ బాండ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. Which is founded అంటే స్థాపించబడింది, ఆన్ their వారి యొక్క, షేర్డ్ కమిట్మెంట్ భాగస్వామ్య నిబద్ధతపై స్థాపించబడిందో అదే deep bond, to democracy, freedom and human dignity. ఇది ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ మరియు మానవ గౌరవం పట్ల వారి భాగస్వామ్య నిబద్ధతపై స్థాపించబడింది. Congratulating the people of India ahead of the country's Independence Day, Blinken said. Congratulating అంటే శుభాకాంక్షలు తెలుపుతూ, The people of India, భారత ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, ahead of the country's independence అంటే స్వాతంత్ర దినోత్సవానికి ముందు భారత ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ, బ్లింకెన్ సెడ్, బ్లింకెన్ అన్నారు, ఆన్ this momentous day అంటే ఈ ముఖ్యమైనటువంటి రోజున, మొమెంటస్ అంటే ముఖ్యమైనటువంటి, we celebrate the rich and diverse history of the Indian people and the bright future of U S Indian relations. మేము భారతీయ ప్రజలు గొప్ప మరియు విభిన్న చరిత్రను మరియు యుఎస్ భారత సంబంధాల యొక్క ఉజ్వల భవిష్యత్తును జరుపుకుంటాము. We celebrate అంటే జరుపుకుంటాము, the rich అంటే గొప్ప, అండ్ మరియు డైవర్స్ హిస్టరీ విభిన్న చరిత్ర, ఆఫ్ the Indian people అంటే భారతదేశం యొక్క, అండ్ మరియు the bright future of U S Indian relations U S భారత సంబంధాల యొక్క ఉజ్వల భవిష్యత్తును జరుపుకుంటాము. Nepal Prime Minister K P Sharma Oli congratulated Prime Minister on the anniversary. Nepal ప్రధాని కేపీ శర్మ ఓలీ వార్షికోత్సవం సందర్భంగా ప్రధానికి శుభాకాంక్షలు తెలిపారు. కంగ్రాచులేటెడ్. ఇలా మనం ఒక్కొక్క ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే మీకు తగిన సలహాలు సూచనలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.